సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాము, తర్వాత హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళాము. ఫస్ట్లో మనం చెప్పింది ఏంటంటే రాజమండ్రి నియరెస్ట్ మీకు అంతా కలిసి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఏమి ఉండదు కదా, కాబట్టి అది అది కొంచెం డిస్కషన్ జరిగింది. దాని తర్వాత సీఎం గారు చెప్పింది ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి కూడా హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ చేయాలని చెప్పిన ప్రపోజల్స్ సీఎం గారు. దానికి మనం చెప్పింది ఏంటంటే పోలవరం వాస్తవంగా ఏలూరు జిల్లా అయినప్పటికీ కూడా పోలవరం ఉన్నటువంటి పేషెంట్స్ అంటే కూడా కొవ్వూరు రావాలి. నిడదవోలులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొవ్వూరు రావాలి. కొవ్వూరు నుంచి ఒక కొవ్వూరు తప్పితే రాజమండ్రి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడికే రావాలి. గోపాలపురం కానీ జవహర్పల్లి రెండు మండలాలు ఇటే వస్తారు. ద్వారకా తిరుమల అంటే కొంచెం నీరు దగ్గర ఉండొచ్చు, నల్లజర్ల అంటేనో కొంచెం తాడేపల్లి ఉండొచ్చు. కాబట్టి రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఖచ్చితంగా దీనికి హండ్రెడ్ బెడ్ చేయాలని చెప్పిన ప్రపోజల్ మనం పెట్టాము. కలెక్టర్ గారి ద్వారా కూడా పంపించాం. రీసెంట్గా కలెక్టర్ జరిగినటువంటి మీటింగ్స్లో కూడా మన ప్రపోజల్స్ని కలెక్టర్ గారు కూడా కొంచెం సపోర్ట్ చేస్తూ చెప్పారు. రాజమండ్రిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మన మెడికల్ కాలేజీ చేశారు. జిల్లా హాస్పిటలే కొవ్వూరు చేయాలని చెప్పని వన్ ఫిఫ్టీ బెడ్స్ చేయాలని ఆలోచనతో కూడా కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేశారు. దాని మీద కొంచెం డిస్కషన్ జరుగుతుంది. అది అయిన తర్వాత కొంచెం నేను ఈ మధ్యకాలంలో అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత కలెక్టర్స్ మీటింగ్ జరిగింది. తర్వాత నేను ఎలిమెంట్ సీఎం గారిని, హెల్త్ మినిస్టర్ గారిని కలవాలి కుదరలేదు. రీసెంట్గా హెల్త్ మినిస్టర్ గారు మన కొవ్వూరు వచ్చారు, కానీ ఆ టైం కూడా నేను ఊళ్ళో లేను.
అంటే అంతే సార్, మాట్లాడారు.
కలిసారా?
అంటే ఆల్రెడీ లోపల ఎంపీ మేడం కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయమని అడిగారు సార్.
వస్తుంది.
ఎంపీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేస్తే ఫైనాన్షియల్ కన్స్ట్రైంట్ ఎంపీకి ఏరియా హాస్పిటల్ చేసుకుంటే ప్లేస్.
ఏంటంటే ఇక్కడ మనం దాదాపుగా ఫార్టీ క్రోర్స్ కావాలని అంటే కూడా టెన్ క్రోర్స్ నుంచి పబ్లిక్ నుంచి ఇస్తే టెన్ క్రోర్స్ గవర్నమెంట్ సైడ్ ఇస్తే దానికి కూడా ఓకే చెప్పాను. టెన్ క్రోర్స్ మేము చేస్తామని చెప్పాము. బిల్డింగు ఇక్కడ ఎక్విప్మెంట్ ఏది కావాలన్నా కూడా కొంతమంది పెద్దలతో మాట్లాడాం. రీసెంట్గా రాజ్యసభ సభ్యులతో కూడా మాట్లాడితే మన మనకు ఒక యాభై లక్షలు కూడా శాంక్షన్ ఇచ్చారు.
మనకి ఆల్రెడీ బిల్డింగ్కి శాంక్షన్ అయింది. అయితే దాన్ని ఎక్విప్మెంట్కి సగం పెట్టి సగం పెడదామా లేదా మొత్తం బిల్డింగే కట్టేసి ఇంకో ద్వారా చూద్దామంటే సరే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి టెండర్ స్టేజ్ కూడా వచ్చింది కాబట్టి దాన్ని కంటిన్యూ చేద్దాం ఏంటంటే డిస్కషన్లో అది ఉంది. ఒక యాభై లక్షలు వచ్చింది హాస్పిటల్. బయట కూడా కొంత ఎన్ఆర్ఐస్ నుంచి అటు నుంచి కూడా మన చిన్ని గారు లోకల్ ట్రై చేస్తున్నాం, లేకపోతే కొంత వర్కౌట్ అవుతుంది. అదొకటి మనం ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ప్రధానంగా రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ అయ్యింది. ఇక్కడ మనం దృష్టి పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసరికి మనకు ఉన్నటువంటిది ఏంటంటే అది అడ్వాంటేజా డిసడ్వాంటేజా లేక మనకున్న పరిస్థితులా లేక ఇంకోటి అనేది మనం ఎవరికాళ్ళు ఆలోచించుకుంటే, నేను స్వయంగా గతంలో పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూశాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూశాను, కరోనా టైంలో ఇప్పుడు చూస్తున్నాం. గోపాలపురంలో ఒక ఎక్కువ యాక్సిడెంట్ కానీ లేకపోతే సీరియస్ కానీ కేసు ఏదైనా అయితే దేవరపల్లి అయితే గోపాలపురం రిఫర్ చేస్తున్నారు, గోపాలపురం నుంచి కొవ్వూరు వస్తున్నారు, కొవ్వూరు నుంచి రాజమండ్రి, రాజమండ్రి కాకినాడ ఈ లోపు చనిపోతారు. మనం ఏదో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి నేను చెప్పాను కదా అడ్వాంటేజా డిసడ్వాంటేజా మనకున్న పరిస్థితులా ఏంటనేది మనం మనం అన్వయించుకుంటే పేపర్ కన్నపట్టుకుని మనం రెడీగా ఉంటాము. ఎవరైనా పేషెంట్ వస్తే కనుక జస్ట్ ప్రథమ చికిత్స చేసి వెంటనే మనం లెటర్ ఇచ్చేసి ఫర్దర్ హాస్పిటల్కి వెళ్ళిపోమంటాం అనేటువంటిది ఒక ప్రధానం. దాని మీద రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ కాబట్టి నా ఆలోచన కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి ఉన్న నాయకులందరితో కూడా మాట్లాడినప్పుడు పెద్దలందరూ ఏంటంటే ఖచ్చితంగా మన హాస్పిటల్కి ఇతర ప్రాంతాల నుంచి మన హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్ బయటికి వెళ్ళకోకుండా మనమే వైద్యం చేయాలి. ఏదైనా సివియర్ అయితే వేరే ఉంటే అది కూడా లేకపోతే వేరే విషయం తప్ప కానీ నైంటీ పర్సెంట్ మనమే ఇక్కడ వైద్యం చేయాలి. దానికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ దానికి సంబంధించిన బిల్డింగ్స్ కానీ లేదా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్. ఇవాళ నేను చెప్తున్నాను మీకు, మీ హాస్పిటల్కి మాకు పేషెంట్లు బయటకు పంపించకుండా ఉంటారు, మాకు ఇది కావాలని చెప్పినాడంటే ఇమీడియట్గా దాన్ని ప్రొవైడ్ చేస్తాం. ఏదో రకంగా మా దృష్టిలో మేము పడతాం.